వందే సర్వసురాది భిన్నిగతితాం లోకప్రసిద్ధాం ప్రభాం శుభ్రాం శాస్త్ర పురాణ నాటక మహాకావ్యాది సంచారిణి బ్రహ్మాదృష్టిద శైరనిందితగుణై ఆవేష్టితా సర్వదా ఆ నానాభూషణభూషితా నటజనాభీష్టప్రదాం భారతే భారతే భారతే.
గాజులమ్మ గాజులు, రకరకాల గాజులు, రంగురంగుల గాజులు, బాలనాగమ్మ గాజులు, చండీ గాజులు.
ఓ గాజుల దుర్గయ్య, ఇట్రా ఇట్రా.
అయ్యా వస్తాను అయ్యా గాజులు.
ఎప్పటి తెచ్చేటియేనా, కొత్త రకాలు ఏమన్నా ఉన్నాయా?
తల్లి, ఇప్పుడు ఉన్నాయన్నీ కొత్త గాజులే తల్లి.
అయ్యి గాజులు మమ్మీ నాకు కొని, అబ్బ కొని.
ఏ ఆగు ఆగు.
నోర్మేయండి. వీధుల్లోకి గాజులు అమ్ముకోవడానికి వస్తే చాలు, ఒకటే అల్లరి, గాజులు గాజులు అని. లోపలికి వెళ్ళండి.
ఏదో చిన్న పిల్లలు సరదా పడుతున్నారు, ఎందుకయ్యా అంత కోపం? వేసుకొనియండి. అమ్మ దుర్గమ్మ తల్లి, ఇలా కూర్చో. ఇగో ఇవి దీర్ఘసుమంగళి గాజులు, ఇవి బాలనాగమ్మ గాజులు, ఇగో ఇవి చండీ గాజులు, ఇవి సువర్ణ సుందరి గాజులు, ఇవి గోదావరి గాజులు. ఈ గాజుల ముందు బంగారు గాజులు కూడా బలాదూర్ అంతే. అలా చూడకు తల్లి. ఇగో ఈ బంగారు చేతులకు ఈ బాలనాగమ్మ గాజులు భలే కుదురుతాయి తల్లి. ఇదిగో చూసారా ఎలా కుదిరాయో? ఇది ఆ చెయ్యి ఇలా ఇవ్వండి.
చూసారా ఎంత బాగా కుదిరాయో? అమ్మగారు, ఆ దుర్గమ్మని బొమ్మలలో చూడటమే కానీ ఈ గాజులతో మిమ్మల్ని చూస్తుంటే సాక్షాత్తు ఆ దుర్గమ్మనే చూసినట్టు అనిపిస్తుంది. చూసిన వాళ్ళంతా చేతులెత్తి మొక్కి తీరాల్సిందంతే.
మీ మాటలు వింటంటే గాజులు అమ్మినట్టుగా లేవు, మీ మాటలు అమ్మినట్టుగా ఉన్నది.
మొన్న ఆ పిల్లలు గాజులు అడిగితే వాళ్ళ తండ్రి వద్దన్నాడు. ఈరోజు నేనే ఇంటికి పోయి ఇచ్చేస్తా. డబ్బులు ఎప్పుడైనా ఇయ్యని, ఆడపిల్ల పుట్టినందుకు తప్పనిసరిగా గాజులు వేసుకోవాలి అంతే. వీళ్ళు ఉన్నారు పిల్లలు? అమ్మయ్యా ఉన్నారు, ఇచ్చేస్తా. అరే పిల్లలు, మొన్న గాజులు కావాలని ఏడ్చారు కదరా, ఇదిగో వేసుకోండి. ఆడపిల్లలకు గాజులు ఉండాలిరా, వేసుకోండి.
దుర్గయ్య, 2 రోజుల తర్వాత ఇస్తా డబ్బులు.
సరేనమ్మా.
గాజులు వచ్చినాయి, గాజులు వచ్చినాయి.
రండమ్మా రండి, రకరకాల గాజులు, రంగు రంగుల గాజులు, రండమ్మా రండి, గాజులమ్మా గాజులు రండి.
ఓ గాజులు మంచిగున్నాయా?
సుమంగళి గాజులు, సౌభాగ్యవతి గాజులు, పసుపు కుంకుమ గాజులు, పవిత్ర బంధం గాజులు, అన్నీ మంచి గాజులే.
అయ్యో
మీరు వేసుకుంటే అన్నీ మంచిగానే ఉంటాయి తల్లి.
అయ్యో, మరి పైసలు లేవు కదా.
పైసలా? పైసలు లేకుండా తల్లి, మళ్ళీ వచ్చినప్పుడు ఇయ్యండి నీకు.
మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా.
సరే, నేను ఇప్పుడు ఇచ్చిపోతాను, నేను మళ్ళీ వచ్చినప్పుడు ఈ తల్లి.
సరే.
ఇగో ఈ గాజులు వేసుకో, మంచి గాజులు, రంగుల గాజులు, మంచి మంచి గాజులు, మీకు నచ్చే గాజులు.
ఏ ఆపులే, నేను ఇక్కడ డబ్బులు వచ్చినా గాజులు గాజులు అన్న పరువు తీస్తాళ్ళు.
అమ్మ, పిల్లల్ని తిట్టకు తల్లి, వాళ్ళు గాజులేనంత మురిపంగా అడుగుతుంటే ఎందుకు తల్లి? నేను ఇస్తాలే, మళ్ళీ వచ్చినప్పుడు ఇవ్వండి గాజులు వాళ్ళకు, నేను ఇస్తా, మళ్ళీ వచ్చినప్పుడు ఇవ్వండి. ఇగో తల్లి, ఇగో తీసుకో, ఇగో తీసుకో తల్లి, ఇగో ఇగో తల్లి.
దుర్గయ్య చాలా మంచోడు. అందరినీ నోరారా దుర్గమ్మ దుర్గమ్మ అని పిలుస్తాడు. ఏ ఆడపిల్లకు గాజులు లేకపోయినా గాజులేస్తాడు. పైసలు ఇచ్చినప్పుడే తీసుకుంటాడు. అందుకే అందరూ ఆయనని దుర్గాదాసు అని పిలుస్తారు.
ఇంత సాయంకాలం ఒకతే ఉంది ఏంటబ్బా? నీళ్ళకి వచ్చినట్టుంది.
దుర్గయ్య, నాకు గాజులు వేస్తావా?
అలాగే తల్లి, వేస్తాను, కూర్చోండి. అమ్మా దుర్గమ్మ తల్లి, కూర్చో, గాజులు వేస్తాను.
నాకు గాజులు కావాలి. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ. చేతి నిండా గాజులు వేయి దుర్గయ్య.
అలాగే దుర్గమ్మ తల్లి.
దుర్గయ్య, నువ్వు పక్కూరికే వెళ్తున్నావు కదా?
అవునమ్మా.
అక్కడ ఒక శివాలయం ఉంది. కొంచెం ముందుకు వెళితే ఒక శాలుల ఇల్లు కనబడుతుంది. ఆ ఇల్లు పక్క సందు నుండి లోపలికి వెళితే ఒక ఎత్తరుగుల ఇల్లు కనిపిస్తుంది. మా ఇంటి దగ్గర పిల్లలు వేదపాఠాలు చదువుతూ కనబడతారు. అదే మా ఇల్లు. ఈ గాజులకు డబ్బులు మా నాన్నగారి దగ్గర తీసుకో.
అమ్మా దుర్గమ్మ తల్లి, ఇదేంటమ్మా మీరు కలిగినింటి బిడ్డలా సాక్షాత్తు ఆ దుర్గమ్మ తల్లిలా ఉన్నారు. మీ దగ్గర డబ్బులుంటే ఇవ్వండి, లేదంటే ఆ దుర్గమ్మ తల్లికే గాజులు వేశాను అనుకుంటాను. అంతే తప్ప నేను వేరొకరిని డబ్బులు అడగాను. నన్ను క్షమించమ్మా.
దుర్గయ్య ఆగు. మా నాన్నగారికి మా మీద కోపంగా ఉంది. మీరు ఎలాగో అటువైపు వెళ్తున్నారు కాబట్టి అక్కడ అడగమంటున్నా. మీరడిగితే ఒకవేళ నాకు కూతురే లేదని డబ్బులు ఇవ్వనంటాడేమో. అప్పుడు చెప్పండి, మా పూజ గదిలో పాతకాలపు కుంకుమ భరణి ఒకటి ఉందని, అందులో ఒక కాసుంది, దాన్ని తీసివ్వమన్నానని చెప్పు. ఆయన కాదంటాడు, నువ్వు గట్టిగా పట్టుకో. నువ్వు నాకు ఇన్ని గాజులు వేశావు కదా, మరి తప్పకుండా డబ్బులు తీసుకోవాల్సిందే. కాబట్టి ఆయన కాదన్నా సరే ఈ మాట చెప్పి ఆ కాసును తీసుకో.
సరే తల్లి.
త్రయంబకం యజామహే. ఓం త్రయంబకం యజామహే. సుగంధిం పుష్టివర్ధనం. ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముఖ్య అమృతాత్ వర్రేణ్యం భర్గో దేవస్య ధీమహి.
అయ్యా, నాన్నగారు ఉన్నారా?
ఉన్నారండి, పిలుస్తాను.
ఎవరది? ఎవరు?
అయ్యా, మీ అమ్మాయి గారికి గాజులేశానండి. మీ అమ్మాయి గారిని పక్కూరికి ఇచ్చారట కదా. సాయంకాలం నిన్న వస్తూ వస్తూ మీ అమ్మాయి చెరుగట్టు మీద గాజులు వేయించు. మీ అమ్మాయి చాలా చక్కగా ఉందండి. ఆ గాజుల డబ్బులు మిమ్మల్ని అడుక్కోమందండి.
అమ్మాయా? ఎవరమ్మాయి? ఎవరింటికి వచ్చావయ్యా?
నారాయణ శాస్త్రి గారి ఇల్లు ఇదే కదండి? ఈ పేరు తమరిదే కదండి? ఫలానా నారాయణ శాస్త్రి గారి ఇల్లు, ఎత్తరుగుల ఇల్లు, వేద పాఠాలు కూడా చెప్తారని గుర్తులు కూడా చెప్పిందండి. అలాగే వచ్చాను. లక్షణమైన బిడ్డ, అంత చక్కని అమ్మాయిని కాదనుకుంటే ఎలాగండి? మీకు మీకు తగాదాలుంటే బిడ్డను కాదనుకుంటారటండి. డబ్బులు ఇవ్వండి బాబు, పోతాను.
ఎవరు మీరు? ఎవరి గురించి మాట్లాడుతున్నారు? నాకేం అర్థం కావడం లేదు.
వద్దనుకోవడం ఏమిటి? అసలు నాకు ఆడపిల్లలే లేరయ్యా.
అయ్యా, మీ అమ్మాయి ఇలా కూడా చెప్పింది. మీ ఇంట్లో పూజా మందిరంలో కుంకుమ భరణి పాతది ఒకటి ఉందట. అది తెరిచి చూడండి, అందులో బంగారు కాసు ఉంటుందట. ఆ కాసు నాకు తెచ్చి ఇవ్వండి. అప్పటికి నేను వద్దన్నాను. సాక్షాత్తు దుర్గమ్మలా ఉన్నావు, నీకు గాజులేసి నేను డబ్బులు తీసుకోవటం ఏంటమ్మా అని. మళ్ళీ మీ నాన్నకు నీకు మాట లేవు అంటున్నావు, మీ నాన్నకు ఇష్టం లేకపోతే వద్దు తల్లి అని చెప్పాను. కాదు కాదు, నువ్వు గాజులకు పైసలు తీసుకోవాల్సిందే అని గట్టిగా చెప్పింది. తన మాట కాదనలేక వచ్చాను. బంగారం లాంటి తల్లి పాపం, నువ్వేం తండ్రివయ్యా? వెళ్ళు, వెళ్ళి ఆ కాసు తీసుకురా.
ఏంటండి శాస్త్రి గారు, అతను అంతలా చెప్తుంటే లేదు కాదు అంటారేంటి? అతను ఊళ్ళో బాగా తిరిగినవాడు, అందరికీ తెలిసినవాడు, పైగా దుర్గారావు. అతను అంతలా అంటుంటే ఒకసారి వెళ్ళి చూసి రాకూడదు?
నాన్నగారు, నాన్నగారండి, మీకు తెలిసి మన ఇంట్లో పూజ గదిలో కుంకుమ భరిణ ఏమన్నా ఉందా? మన ఇంట్లో పూజ గదిలో కుంకుమ భరిణ ఏమన్నా ఉందా?
నిజమేరా, నాకిప్పుడు గుర్తుకొచ్చింది. మన ఇంట్లో పూజ గదిలో ఈశాన్యమూలకు రహస్యంగా దాచబడిన ఒక పెట్టె ఉండేది. అందులో అప్పట్లో విలువైన వస్తువులు దాచేవారు.
దుర్గమ్మ, దుర్గమ్మ, దుర్గమ్మ,
ఏమండి, ఏమైందండి?
నాన్నగారు, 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 ఏమైంది నాన్నగారు? నాన్నగారు, ఏమైంది నాన్నగారు? నాన్నగారు.
ఒరేయ్, అలా పరిగెడతారేమిట్రా? ఏమైందిరా?
ఆ గాజులు వేసుకున్న అమ్మాయికి ఈ కాసుల గురించి తెలియడం ఏమిటి? ఆ గాజుల వాడికి ఈ కాసులు ఇవ్వమనడం ఏమిటి? ఇన్ని సంవత్సరాలుగా ఇంట్లో ఉంటున్న నేను ఈ కాసుల గురించి తెలుసుకోకపోవడం ఏమిటి? ఇదంతా ఏదో మాయగా ఉంది, మాయగా ఉంది, మాయగా ఉంది.
ఏంటండి ఆ కన్నీళ్ళు?
తాతయ్య, ఏంటిది? ఎక్కడివి?
మనది చాలా పురాతనమైన ఇల్లురా. నా చిన్నతనంలో మా తల్లిదండ్రులు ఈ కుంకుమ భరణిలో అమ్మవారిని పెట్టి అర్చించేవారు. అప్పుడు ఈ కుంకుమ భరణిలో కాసులు మాత్రము లేవు. మేము వారి తదనంతరము అంతగా శ్రద్ధ చేయలేదు. కుంకుమ భరణి ఆ గుడిలోనే అలాగే ఉండిపోయింది. వాళ్ళ తదనంతరము మేము కూడా అర్చనలు చేయలేదురా. అందుకే ఇలా జరిగింది, ఇలా జరిగింది.
అయ్యా, మీరు ఎవరిని చూశారో, ఎవరికి గాజులు వేశారో ఆ అమ్మాయిని నాకు చూపించవు. ఇదిగో మీరు అడిగిన కాసు. మీరు సామాన్యులు కాదు. దయచేసి దయచేసి ఆ అమ్మాయిని చూపించవు, చూపించండి, దయచేసి చూపించండి.
మరి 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 నేను గాజులేసింది ఎవరికి? నాకు అర్థం కావట్లేదు. మీరు చెప్పినట్లు ఇదంతా ఏదో మాయగానే ఉంది. పద పద, మనం ఆ గాజులేసిన ప్రదేశంలో పోయి చూద్దాం. రండి పోదాం.
రావు గారు, మీరు గాజులు వేశారు కదా, అమ్మాయి ఎక్కడా?
అయ్యా, నేను ఇక్కడే ఆ అమ్మాయిని చూశాను. ఒక అమ్మాయికి గాజులు కూడా ఇక్కడే వేశాను. కానీ ఆ అమ్మాయి నాతో చెప్పింది పలానా శాస్త్రి గారి కూతుర్ని, కానీ అందరూ శాస్త్రి గారికి కూతురే లేదని అంటూ సాక్ష్యం చెప్తున్నారు. ఆ అమ్మాయి చెప్పినట్టు పూజా గదిలో కుంకుమ బరిలో కాసుంది. ఆ అమ్మాయి ఎవరని అందరూ నన్ను అడుగుతున్నారు. నేను ఏ తల్లికైతే గాజులు వేశానో ఆ అమ్మాయి వచ్చి చెబితే గానీ నమ్మేటట్టు లేరు. ఈ విషయంలో నేను ఎవరిని ఎలా నమ్మించాలో నాకు అర్థం కావడం లేదు. అమ్మా దుర్గమ్మ తల్లి, నేను నిజమైన భక్తునే అయితే, అందరన్నట్టు దుర్గాదాసునే అయితే నాకు ఆ అమ్మాయిని చూపించు తల్లి. అమ్మా దుర్గమ్మ, అమ్మాయిని చూపించు తల్లి, చూపించు తల్లి.
అమ్మా, అమ్మా దుర్గమ్మ తల్లి, ఈ గాజుల దుర్గయ్య ద్వారా మా కష్టాలను కడ తీర్చావా తల్లి. దుర్గయ్య, నువ్వు అమ్మవారి చేతికి గాజులు వేసుకో, నీ జన్మ ధన్యమైందయ్యా. నీ ద్వారా ఆ తల్లిని చూసే భాగ్యాన్ని కల్పించావయ్యా. అమ్మ దుర్గమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి.
అమ్మా దుర్గమ్మ తల్లి, నా మీద ఇంత జాలి చూపావా అమ్మా? నా జీవితం ధన్యం చేసావా తల్లి. నాకు ఈ జన్మకు చాలు తల్లి తృప్తి. దుర్గమ్మ తల్లి చాలమ్మా, చాలు అమ్మా దుర్గమ్మ.